జగనన్న కాలనీకి సేకరించిన భూముల కొనుగోలు వ్యవహారంపై విచారణ జరపాలని టీడీపీ కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. ఈ మేరకు టీడీపీ నాయకులు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. నర్సీపట్నం నియోజకవర్గ పరిధిలో గత ప్రభుత్వం కాలంలో జగనన్న కాలనీ ఇంటి స్థలాల కోసం సేకరించిన భూముల కొనుగోలు ప్రక్రియపై విచారణ జరిపించాలని టీడీపీ నాయకులు కోరారు. అప్పటి ఎమ్మెల్యే గణేష్ తన అనుచరుల ద్వారా 4 మండలాల్లో రైతుల నుంచి తక్కువ ధరకు భూములు కొనుగోలు చేసి ప్రభుత్వానికి అధిక ధరకు విక్రయించి లక్షల రూపాయలు అక్రమంగా సంపాదించారని టీడీపీ కౌన్సిలర్ ధనిమిరెడ్డి మధు ఆరోపించారు.
వీళ్ళప్పుడు అధికారులు కూడా కంప్లైంట్ ఇచ్చారటండి. వాడు పట్టించుకుని దిక్కులేదు. వాళ్ళ ప్రభుత్వం ఉంది, అన్యాయాన్ని ప్రోత్సహించారు వాళ్ళ ప్రభుత్వంలోనే. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు బాధితులు. వీళ్ళందరికీ కూడా న్యాయం జరిగే వరకు కూడా మా పార్టీలకు అండగా ఉంటుందని మరోసారి చెప్తూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆర్డీఓ గారికి ఒక కంప్లైంట్ అవ్వడానికి రావడం జరిగింది మా పార్టీ తరపు నుంచి, తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. గత ప్రభుత్వంలో 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వం నడిచింది. ఆ ప్రభుత్వంలో ఇక్కడ పెట్ల గణేష్ ఎమ్మెల్యేగా పనిచేశాడు. పనిచేసి ఈ పనికిమాలోడు చేసిన పని ప్రజలందరికీ తెలియాలి. అప్పుడు జగనన్న కాలనీకి ఇల్లు కేటాయించడం కోసం భూములు కొన్నారు రైతుల దగ్గర. గవర్నమెంట్ కేటాయించిన డబ్బుల కంటే తక్కువకి వీళ్ళు రైతుల దగ్గర బేరమాడుకొని 15 లక్షలకి, 20 లక్షలకి, 10 లక్షలకి రైతుల దగ్గర కొని గవర్నమెంట్కి.